ఎవరు లేరని చెప్పి లోపల సీసీ కెమెరా పీకేసి నా బ్యాగ్లో పెట్టారు. నా బ్యాగ్లో పెట్టి ఆ రోజంతా నా బ్యాగ్లోనే ఉంది. నెక్స్ట్ రోజు మా ఫ్రెండ్ బ్యాగ్లో పెట్టేయమన్నాడు, పెట్టేశాను. ఆ రోజే హాస్టల్ ప్రిన్సిపల్ సార్ వాళ్ళిద్దరిని పిలిచారు. వాళ్ళిద్దరూ నన్ను పిలిచారు. వీడు ఉన్నారు సార్ మాతోటి, వీడిని అడగండి అంటే నేను ఫస్ట్ అబద్ధం చెప్పాను హాస్టల్ ప్రిన్సిపల్ సార్కి, వీళ్ళు నాకు కనబడలేదు సార్ అని. తర్వాత హాస్టల్ ప్రిన్సిపల్ సార్ నిజాయితీగా నిజంగా ఒప్పేసుకోరా అని చెప్తే నిజం ఒప్పేసుకున్నాను, వాళ్ళిద్దరే పీకారు సార్ అని. ఆ రోజు కరెక్ట్గా మధ్యాహ్నం 1 గంట తర్వాత నన్ను రూమ్లో పిలిచి మొత్తం అంతా కొట్టేసి, ఎందుకు చెప్పావు అని మొత్తం కొట్టేసి, ఐరన్ బాక్స్ పెట్టేసి, ఇంకోసారి అన్న చేస్తావా అని కొట్టేసి, మొత్తం తొడల మీద, అరకాల మీద, పొట్ట మీద కొట్టేసి, పొట్ట మీద ఐరన్ బాక్స్ పెట్టి, చేతి మీద కూడా ఐరన్ బాక్స్ పెట్టి కాల్ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు సీసీ కెమెరా గురించి చెప్పిన, మేము సీసీ కెమెరా కొట్టామని చెప్పినందుకు ఇలా చేసాం. అదే ఇప్పుడు మేము కొట్టిన దెబ్బలన్నీ చూపించు, ఆ తర్వాత నీకు ఎలా ఉంటుందో మేము చూపిస్తామని నన్ను బెదిరించి భయపెట్టారు. ఆ భయంతో నేను వారం రోజుల వరకు చెప్పలేదు. నిన్న మా మదర్ వస్తే చేతులు చూశారు, ఏమైంది అని అడిగితే కాలింది అని చెప్పాను. ముందే హాస్టల్ మేనేజ్మెంట్ చూపించాను, హాట్ వాటర్ కాలిందని అబద్ధం చెప్పి. దానికి ఒక ఆయింట్మెంట్ ఇస్తే ఆయింట్మెంట్ కూడా నా పొట్ట మీద గాయం మీద రాసుకున్నాను. దానికి ఏ ఆయింట్మెంట్ ఇవ్వలేదు, అది ఎవరికి చూపించలేదు. నిన్నైతే చాలా సెప్టిక్ అయిపోయి మా మదర్ చూసేటప్పటికి చాలా దారుణంగా ఉందని ఇంటికి తీసుకుని వచ్చేసారు. హాస్టల్ మేనేజ్మెంట్ కూడా ఇంటికి వచ్చి అన్నీ రాయించుకుని వెళ్ళారు. ఇలా జరిగింది.
పోన్లేండి, వాళ్ళ అమ్మ కంగారు నేను అక్కడే ఉంటానండి, కనీసం నాకు ఒక్క ఫోన్ చేసినా పోనీ.
అసలు దారుణం అంటే మరీ దారుణం కాదు. నాకు తెలిసి పైకి.
పొట్ట మీద ఏమైనా పడిందా అనేసి అడిగితే కొంచెమే పడింది మమ్మీ అన్నాడు అక్కడ. ఆ తర్వాత అప్పుడు నేను సబ్జెక్ట్ చూసానండి, నేను అప్పుడు చూసాను.
అప్పుడు చూడలేను.
నేను చూసి ఇలా కాలుతున్నప్పుడు గబగబా తీసుకెళ్ళి మమ్మీ వద్దు మమ్మీ నన్ను చంపేస్తారు, నేను రాను మమ్మీ అని ఏడ్చేస్తున్నాడండి. అప్పుడు టీచర్ చూపించానండి. అయ్యో మాకు తెలియదు, మాకు అసలు చెప్పలేదు అంటున్నారండి టీచర్. తర్వాత హాస్టల్ ప్రిన్సిపల్ దగ్గర తీసుకెళ్ళాను, మాకు అసలు చెప్పలేదండి, ఏ కాలిని అని చెప్పి. ఇయే కాలితే మరి ఇది చూసిన వాళ్ళు మీరు సబ్జెక్ట్ మీరు చూడాలి కదా, మా పిల్లల్ని అక్కడ ఎట్టెళ్ళాం కదా, మీరు ఎందుకు అసలు పట్టించుకోలేదు అన్నాను. ఈ పిల్లోడు ఏడ్చేస్తున్నాడు, వాళ్ళు అడిగితే హాట్ వాటర్ పడిందని చెప్తున్నాడు వాళ్ళతో కూడా. ఇంకొకలాగా అయిపోతున్నాడు సైకలాజికల్గా.
ఇంటికి వచ్చిన తర్వాత అడిగితే అప్పుడు నన్ను ఇద్దరు పిల్లలు సీసీ కెమెరా అంటండి వాళ్ళు పోగొట్టేసి మా పిల్లోడు బ్యాగ్ లో పెట్టేశారంటే లాగేసి ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టేసిన తర్వాత వీడు చూసి వీడు కూడా ఉన్నాడనేసి తీసుకుని వెళ్ళారంట. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తే వాళ్ళు అబద్ధం చెప్తున్నారంట. వీడు కూడా అన్నాడంట, వాళ్ళు లేరనేసి అబద్ధం చెప్పాను మమ్మీ అనేసి అన్నాడు. ఎందుకు చెప్పావు అనేసి నేను అడిగితే, లేదు మమ్మీ వాళ్ళు అలా చెప్పమన్నారు. తర్వాత సార్ వాళ్ళని పంపించేసి నువ్వు అబద్ధం చెప్పవురా, నువ్వు అన్ని మంచిగా నిజంగానే చెప్తావు అనేసి, నువ్వు టాపర్ కదరా బాగా చదువుతావు అనేసి సారు పిలిచి అడిగితే అప్పుడు చెప్పాడంటండి నిజం. వాళ్ళే తీసేశారండి, నా బ్యాగ్ లో పెట్టేశారు, సీసీ కెమెరాలో చెప్పొద్దన్నారని చెప్పారంట. ఆ మధ్యాహ్నం వెళ్ళి వెంటనే బాబుని ఒక పిల్లోడైతే పట్టేసుకుని చేతులు ఇలా మంచం మీద పడేసేసి చేతులు పట్టేసుకుని అప్పుడు ఐరన్ బాక్స్ కాల్ చేసి హాస్టల్ రూమ్ లో ఓ చేతి మీద ఇక్కడ పెట్టారంట. తర్వాత మళ్ళీ ఏడుతున్నాడంట, మళ్ళీ ఇక్కడ పెట్టారంట, తర్వాత మళ్ళీ పొట్ట మీద పెట్టారంట. ఇదే చూసావు ఇప్పుడు మళ్ళీ తర్వాత ఎవరికైనా క్లాస్ లో కానీ టీచర్స్ కానీ ఎవరికైనా చెప్పావా మరి ఇంకోలాగా ఉంటుంది పనిష్మెంట్ అన్నారంట. మళ్ళీ తర్వాత ఇంకొక అబ్బాయి అయితే బాబు అయితే పరుగులెట్టేస్తున్నాడంట. మరి ఇంకో అబ్బాయి అయితే కర్రట్టుకొచ్చి కాళ్ళు పాదాల మీద కొట్టేశాడంట. తర్వాత ఏమో వెనకాల కూడా కొట్టేశాడంట, కాళ్ళు మీద ఒక కర్రట్టుకొచ్చేసి గట్టిగా కొట్టేశారంటండి. బాబు ఊపిరి రాకుండా కూడా గుడ్లు కూడా కుక్కేశారంట. అలా కొట్టేసి ఆ తర్వాత వాళ్ళే సార్ వచ్చాడు అనిపించుకుని వెంటనే టీ షర్ట్ వేసేసి నువ్వు అవతలకి తిరిగి కూర్చో, సార్కి చూపించుకు, ఏమి చెప్పకు, ఏమైనా చెప్పావంటే నిన్నేం చేస్తామో మాకే తెలీదు, నిన్నే మరి ఒకలాగుంటది, ఇప్పుడు ఒకరు చూసావు, మరి ఇంకోటి తర్వాత వేరే విధంగా చూస్తావు అనేసి నా పిల్లోడిని ఇలా చేసేసారండి. నిన్న వెళ్ళి నేను అది చూడకపోతే నా పిల్లోడు ఏమైపోయాడండి, నా పిల్లోడిని నేను కోల్పోదునండి. ఒక 3 months బ్యాకే మా హస్బెండ్ చనిపోయారండి. మేము చాలా బాధలో ఉన్నాము. ఇప్పుడు నా పిల్లోని చూస్తే ఇలా చేశారండి. మరి స్కూల్ యాజమాన్యం వీళ్ళు ఏం చేస్తున్నారో నాకు తెలియదు. తర్వాత school principal, school head, hostel wardens వాళ్ళందరూ వచ్చి రాత్రి మాట్లాడారండి. ఏం జరిగింది ఏంటని అడిగారు. బాబునంతని అన్ని చెప్పాడండి. మేము వచ్చి మాట్లాడతాం రేపు అనేసి అన్నారండి. అదే బాబుకి ట్రీట్మెంట్ చేయించాలని మేము రాజోల్ హాస్పిటల్కి తీసుకొచ్చామండి. ఇక్కడ అంతా ట్రీట్మెంట్ మరి డాక్టర్ గారు స్టేట్మెంట్ అయ్యి తీసుకున్నాం. మరి బాబుకి మరి ఇలా జరిగింది. ఇలాగ అనేక మంది పిల్లలు ఉన్నారండి. అనేక మంది పిల్లలకి సిచ్యువేషన్ జరగచ్చు. ఏ పిల్లవాడికి కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరగకూడదండి. అసలు తల్లిదండ్రులు ఎంతో ఖర్చు పెట్టి ఎంతో ఆశపడి చదివించుకుంటున్నారు దూర ప్రాంతంలో. కానీ మరి ఇలాంటి సిచ్యువేషన్ ఏ పిల్లోడికి కూడా, నా కొడుకు జరిగినట్టు ఏ పిల్లోడికి జరగకూడదు. నేను వెళ్ళకపోతే నా పిల్లోడు ఏమైపోతున్నా ఏంటో, మరి స్కూల్ యాజమాన్యం ఏం చేస్తుందో నాకు తెలియదండి. మీరు అందరూ దయచేసి మా పట్ల మరి ఏం చేస్తారో మరి న్యాయం జరిగించేలాగానే చూడండి. మరి నా బిడ్డకి నాకు న్యాయం జరగాలి. అదే సిచ్యువేషన్ లో నా పిల్లోడు చచ్చిపోయి ఉంటే ఏంటి మా పరిస్థితి? మీ అందరికీ చేతులు వచ్చి జోడించుకుంటున్నాను, నా పిల్లోడికి న్యాయం జరిగించండి.